అందరికీ నమస్కారం మీ అందరికీ కూడా తెలుసు బీసీ ముద్దుబిడ్డ పాల్కొండ నియోజకవర్గానికి చెందినటువంటి నాయకులు పాల్గొండ నియోజకవర్గం పీయుడల్ మండలం రాహత్నార్కు చెందిన నాయకులు మహేష్ అన్న గారని మీ అందరూ కూడా తెలుసు మరి వారికి పదవి రావడం మనందరూ కూడా గర్వకారణం పదవి వచ్చిన తర్వాత మొదటిసారిగా పాల్గొండ నియోజకవర్గం నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా పార్టీ తరఫున పార్టీ శ్రేణులందరూ మరియు ప్రజలు కూడా ఘన స్వాగతం పలకాలని నేను పాల్గొంట నియోజకవర్గ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను రేపు శ్రీరామనవమి సందర్భంగా డిఎంఎల్ మండలం టిప్రి గ్రామంలో పిప్ప్రి గ్రామంలో ఉన్నటువంటి చాలా ప్రాచీనమైన దేవాలయం లొద్దీ రామన్న టెంపుల్కు అక్కడ శ్రీరామ నవ నవమి ఉత్సవాల్లో పాల్గొనేందుకు మహేష్ కుమార్ గారు సతీసమేతంగా హైదరాబాద్ నుంచి తరలి వస్తున్న సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన ఉత్సవాల్లో పాల్గొని ఆ దేవుడు బావూతులు ఆశీస్సులు తీసుకునేందుకు ఇక్కడ వస్తున్నారు కనుక ప్రజలందరూ పెద్ద ఎత్తున వచ్చి నాయకుడికి స్వాగతం పలికి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయార్థం చేయాల్సిందిగా నేను పాల్గొన్న నియోజకవర్గ ప్రజలకు కార్యకర్తలకు నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను ధన్యవాదాలు నమస్కారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను మాసాలు అవుతుంది గత పదిహేను మాసాలుగా అనేక సంక్షేమ ఫలాలను ప్రజలకు అందిస్తున్నప్పటికీ ఈ నిజామాబాద్ జిల్లాలో ఏదో తక్కువ ఈ అనిపిస్తుంది ఈ నియోజక నిజామాబాద్ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నటువంటి జూపీ గారు మా అందరికీ ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేస్తున్నప్పటికీ జిల్లాలో అన్ని సమస్యలు పట్టించుకొని తీరుస్తున్నప్పటికీ వారికి అనేకమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి వారు నిజామాబాద్ జిల్లా చూడాలా వారి సొంత నియోజకవర్గాన్ని చూడాలా వారు వారి జిల్లా చూసుకోవాలా వారి మంత్రులు మంత్రిగా ఉన్నటువంటి శాఖలను కూడా సమర్థంగా నిర్వహిస్తున్నారు మరి అయినప్పటికీ మాకు చేతుల వారు ఉంటున్నప్పటికీ మాకు ఒక లోటు కనిపిస్తుంది మా జిల్లాకు మంత్రి మంత్రి లేకపోవడం అనే లోటు స్పష్టంగా కనిపిస్తుంది జిల్లాలో ముఖ్యంగా ఉమ్మడి నిదామూర్ జిల్లాలో ప్రాజెక్టులు ఉన్నాయి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రైతాంగము ఈ నీటి మీద బాగా డిపెండ్ అయి ఉంటారు మరి గత టిఆర్ఎస్ పార్టీ ఏవైతే ఈ ప్యాకేజీలో ట్వంటీ వన్ ట్వంటీ టూ అని వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అవన్నీ కూడా సంపూర్తిగా మిగిలిపోయినటువంటి పనులను పూర్తి చేసిన బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన ప్రభుత్వం పైన ఉంది మరి ఈ ఇక్కడ ప్రాజెక్టులన్నీ సమర్థవంతంగా పనిచేయాలన్నా అక్కడి నుండి నీటి పనులను సమర్థవంతంగా వాడుకోవాలన్నా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నా మాకు డోటు కనిపిస్తుందని మరి ప్యాకేజ్ కొంచెం కార్యక్రమంకి మిల్లు పోయిన పనులు ఉంటే ఎవరిని కూడా పూర్తి చేసుకుని పూర్తి చేసుకోవచ్చు అన్న బాధ్యత కనుక మా జిల్లాకు మా జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి కాంగ్రెస్ పార్టీకే పెద్ద దిక్కైనటువంటి కాంగ్రెస్ పార్టీ కీష్మ పితామ్మలు పెద్దలు పి సుదర్శన్ రెడ్డి బోధన్ శాసనసభ్యులకు మంత్రి పదవి ఇవ్వాలని మేము పాల్గొన్న నియోజకవర్గ కార్యకర్తల తరఫున మన నా తరఫున గౌరవ ముఖ్యమంత్రి దేవేంద్ర రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే మల్లికార్జున ఖార్గే గారికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైన మల్లికార్జున ఖార్గే గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం వెంటనే మీరు గౌరవనీయులు పెద్దలైనటువంటి పి సుదర్శన్ రెడ్డి గారికి మంత్రి పదవినిచ్చి మా జిల్లాలో మా జిల్లాలో ఉన్నటువంటి పనులని మా ప్రజలకు సేవ చేసిన బాధ్యత కల్పించాలని మరొకసారి గౌరవనీయ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి మల్లికార్జున గాంధీ గారిని రాహుల్ గాంధీ గారికి సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నారు